మనం కొద్దిగా టైం అడ్జస్ట్ చేసుకోకుండా 2 గంటలకే ఈ కంపార్ట్మెంట్లోకి వచ్చేయాలని చెప్పేసి ఒక మెసేజ్ ఉంది. 2 గంటలకు రావాలంటే కంపల్సరీ టాయిలెట్ చాలా ప్రాబ్లం వస్తుంది. మీరు ఎక్కడైతే అకామిడేషన్ ఇచ్చారో కొద్దిగా టైం అడ్జస్ట్ చేసుకొని కొంచెం ఆ కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత ఇక్కడికి రాకపోతే, మీరు 2 గంటలకు తెచ్చి కంపార్ట్మెంట్లో పెట్టిస్తే చాలా చాలా ప్రాబ్లం అవుతుంది సార్. అది కూడా కొంచెం టైం అడ్జస్ట్ చేయవలసిన అవసరం ఉంది సార్. అది
2కి రారు, 2 బయలుదేరతారు, 2కి లెగుస్తారు.
అంటే ఓన్లీ బాగా డిస్టెన్స్ ఉన్న ఏరియాస్లో 2 o'clock start చేయడం, అంటే బయట జిల్లాల నుంచి సార్.
లేదా
ఇక్కడ లోకల్ వాళ్ళు లేట్గానే అవుతారు. మనం ఒక్కొక్క ఎన్క్లోజర్కి 1300 మెంబర్స్కి 4 టాయిలెట్స్ అనే టైప్లో మనం చేసాం సార్. ఇప్పుడు మినిస్టర్ గారు డబల్ చేయమన్నారు, దాని ప్రకారం ఇప్పుడు వీల్ స్కౌట్ అండ్ ఆల్సో ఈ 4 కాకుండా అక్కడ ఉన్న ఇన్స్టిట్యూషన్స్ అన్నిటితో కూడా టైఅప్ చేశాము. We'll further concentrate on this.
ఎంత లేదన్నా 3కి బయలుదేరాలి సార్. 3కి బయలుదేరితే వచ్చి మళ్ళీ అక్కడ వాళ్ళు సెట్ అయ్యేదానికి టైం పడుతుంది కాబట్టి 3కి అయితే అనకాపల్లి నుంచి వచ్చేవాళ్ళు కానీ ఇట్లా విజయనగరం, శ్రీకాకుళం వాళ్ళు అవుతుంది సార్.
అంటే 2 అంటే కానీ వాళ్ళు 3కి బస్ ఎక్కరు సార్. అంటే బేసిక్గా మనం 3 అంటే ఆల్మోస్ట్ 4 అయిపోతే ఆ టైంలో ఏంటంటే సార్ ఆల్మోస్ట్ 10,000 వెహికల్స్ మనం మాట్లాడుతున్నాము.
మెయిన్
బ్లాక్ అయిపోతే గనక ఒకేసారి వస్తే బ్లాక్ అయిపోతాయి సార్. అందుకని 2
టైమింగ్ ఏ బ్లాక్ టైమింగ్ ఇచ్చేస్తే కరెక్ట్గా ఉంటుంది sir.
అదే 2, 2:30, 3 అలా మనం దూరం వాళ్ళకి కొంచెం ఎర్లీగాను అలా డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ ఇచ్చి ఇక్కడికి వచ్చేటట్టు చేస్తున్నాము. రేపు మళ్ళీ 10 o'clock DGP గారు మేము ఒకసారి మళ్ళీ కూర్చుంటున్నాం sir. Will work out detail.
Sir main issue అయిపోయిన తర్వాత అందరూ ఒక్కసారి బయలుదేరాలంటారు సార్. అప్పుడు మనం కియోస్ కాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి సార్. ఆ ప్రికాషన్ మాత్రం తీసుకోవాలి సార్.
ఇది డిఫరెంట్ డిఫరెంట్
అయిపోయేటప్పుడు ప్రాబ్లం అందరూ ఒక్కసారి బయలుదేరాలని
అది డిఫరెంట్ డిఫరెంట్ కంపార్ట్మెంట్స్ అన్న, అది ప్రాబ్లం ఉండదు.
అందుకని ఆ కంపార్ట్మెంట్లో కంపార్ట్మెంట్ ఖాళీ అయినాకనే మళ్ళీ పంపించుకుంటా వచ్చేస్తే బెటర్ సార్.
వార్ డిఫరెంట్ డిఫరెంట్ కంపార్ట్మెంట్స్.
అంటే ఇప్పుడు మీకు ఒక ఐడియా ఉండాలి. టుడే we have seen ఎక్కడికక్కడ రోడ్ నుంచి రావడం, రోడ్డు నుంచి తిరిగిపోవడం, వచ్చిన వాళ్ళు ఏ కంపార్ట్మెంట్కి పోవాలి అనేది అన్నీ కూడా ఇయర్ మార్క్ చేశారు.